Welcome to Chirala local channel. Shri Duggirala Gopalakrishnayya garu. ఈ మహనీయుని పేరు భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. స్వాతంత్ర సమరయోధులు, చీరాల-పేరాల ఉద్యమకర్త, british పాలనలో లబోదిబోమంటున్న భారతదేశ ప్రజల స్థితిగతులు చూసి చలించిపోయి british పాలకులకు ఎదురు తిరిగి వారిని గడగడలాడించిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ duggiralagopalakrishnayya గారు. ఈనాటి భావితరాలకు అంతటి మహనీయుని చరిత్రను తెలుసుకునేలా చేయడమే మన ఈ చిన్న ప్రయత్నం. శ్రీ duggiralagopalakrishnayya గారి పేరు కనిపించినా వినిపించినా గుర్తుకు వచ్చేది చీరాల-పేరాల ఉద్యమం. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం జూన్ రెండవ తేదీన కృష్ణా జిల్లా పెనుకంచిప్రోలుకు చెందిన కోదండ రామయ్య సీతమ్మలకు గోపాలకృష్ణయ్య గారు జన్మించారు. ఈయన పుట్టిన మూడు రోజుల్లోనే తల్లి మరణించగా గోపాలకృష్ణయ్య మూడవ ఏటనే తండ్రి కాలం చేశారు. దీంతో వారి చిన్నాన్న శివరామయ్య నాయనమ్మలో గోపాలకృష్ణయ్య ఆలనా పాలన చూసుకునేవారు. చిన్నతనం నుండే గోపాలకృష్ణయ్య ఆటపాటలు, నాటకాలు అంటే ఎంతో మక్కువ. అప్పటి గుంటూరు జిల్లాలో ఆయన బాల్యం, చదువు కొనసాగాయి. బాపట్లలో మెట్రికులేషన్ పూర్తి చేసిన గోపాలకృష్ణయ్య గారు సర్కారు వారి ఉద్యోగంలో చేరారు. తన ఆశయాలకు అనుగుణంగా ఉద్యోగం లేకపోవడంతో ఉద్యోగానికి రాజీనామా చేసి మిషనరీ పాఠశాలలో ఉపాధ్యాయునిగా చేరారు. అనంతరం ఉన్నత విద్య అభ్యసించాలనే తలంపుతో ఐరోపా వెళ్లి అక్కడి నుండి ఇంగ్లాండ్, స్కాట్లాండ్కు వెళ్లి అక్కడ అర్థశాస్త్రంలో ఎంఏ పట్టా పొందారు. విదేశాలలో విద్యను అభ్యసించే రోజుల్లో తన సొంత గడ్డ భారతదేశంలో జరుగుతున్న స్వాతంత్ర ఉద్యమం ఆయన దృష్టిలో పడింది. లండన్లో చదువుకునే రోజుల్లో జాతిపిత మహాత్మా గాంధీ పరిచయం కావడంతో దేశభక్తి ఎక్కువైంది. అప్పట్లో మన ప్రాంతం british పాలనలో ఉండేది. పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో చీరాల-పేరాల గ్రామాలు విడివిడిగా ఉండేవి. ఈ రెండు గ్రామాలను కలుపుతూ british ప్రభుత్వం మున్సిపాలిటీగా ఏర్పాటు చేసి పన్నులు దండుకోవచ్చనే ఆలోచనతో మున్సిపాలిటీ చేసేందుకు ప్రయత్నించింది. మున్సిపాలిటీ చేయడానికి నిరాకరించిన ఈ ప్రాంత ప్రజలు ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ఈ ఉద్యమాన్ని భుజాన ఎత్తుకున్న duggiralagopalakrishnayya గారు ఈ ప్రాంత ప్రజలను తీసుకుని ఊరు మొత్తం ఖాళీ చేయించి ఊరు చివరన పాకలు వేయించి అక్కడే జీవనం సాగించేలా చేశారు. ఆ రోజు చీరాల పేరాలను ఖాళీ చేసిన ప్రజలు ఉన్న ప్రాంతాలకు నేడు మనం పిలుచుకునే రామనగర్. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఏప్రిల్లో chirala వచ్చిన జాతిపిత మహాత్మా గాంధీ దుగ్గిరాల నడుపుతున్న ఉద్యమాన్ని చూసి వెన్ను తట్టి ప్రోత్సహించారు. శ్రీ duggiralagopalakrishnayya చేస్తున్న చీరాల-పేరాల ఉద్యమంలో అప్పట్లోనే పద్నాలుగు వేల మంది పాల్గొని మద్దతు తెలపడంతో విప్లవాన్ని ప్రోత్సహిస్తున్నాడన్న అభియోగంతో పంతొమ్మిది నెలల పాటు ఆయన్ను జైల్లో పెట్టారు. జైలు నుండి విడుదలైన అనంతరం duggiralagopalakrishnayya Andhra రాష్ట్రమంతటా పర్యటించారు. ఆ సమయంలోనే దుగ్గిరాలకు ఆంధ్రరత్న అనే బిరుదు వరించింది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం జూన్ పదవ తేదీన శ్రీ duggiralagopalakrishnayya గారు మరణించారు. బాధాకరమైన విషయం ఏమిటంటే ఆయనకు ఆంధ్రరత్న బిరుదు రావటం, ఆయన చనిపోవడం ఒకే రోజు జరిగిపోయాయి.
duggiralagopalakrishnayya గారు బ్రతికి ఉన్నప్పుడు చేయని పని అప్పటి ప్రభుత్వం ఆయన చనిపోయిన అనంతరం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో chirala మున్సిపాలిటీని రెండు పంచాయతీలుగా విడగొట్టింది. అంతేకాకుండా chirala నడిబొడ్డులో శ్రీ duggiralagopalakrishnayya గారి పేరు మీద పార్కు ఏర్పాటు చేసి పార్కులో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు chirala ప్రభుత్వ వైద్యశాలకు ఆయన పేరు పెట్టడం అభినందించదగ్గ విషయం. chirala ఖ్యాతిని దశ దిశ చాటిన మహానుభావులు శ్రీ duggiralagopalakrishnayya గారి చరిత్ర తెలుసుకోవడం నిజంగా మనం అదృష్టంగా భావించాలి.